నమస్తే, welcome to guided meditation. ఇప్పుడు మీరు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు ఏకాగ్రతగా ఉండగలిగే ఒక ప్రదేశం చూసి మీరు సౌకర్యవంతంగా కూర్చోండి, లేదా ఒక చైర్ పైన కూర్చోండి. వీలైతే మీ బ్యాక్ని స్ట్రైట్గా ఉంచుకోండి, మరి ఫోర్స్ చేయొద్దు. ఇప్పుడు మీ ధ్యాసని శ్వాస మీదకి తీసుకురండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి, నెమ్మదిగా శ్వాస వదలండి. మరి ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి, నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు నేను ఫోర్ కౌంట్ చేసే వరకు మీరు శ్వాస తీసుకుంటూ ఉండండి. అలాగే శ్వాస వదిలేటప్పుడు సిక్స్ కౌంట్ చేసుకోండి. సో ఇది నేను మీకు ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటాను, మీరు దాని ప్రకారం ఫాలో అవ్వండి. ఇప్పుడు శ్వాస తీసుకోండి, టూ త్రీ ఫోర్. శ్వాస వదలండి, two three four five six. In two three four, out two three four five six. In two three four, out two three four five six. In two three four, out two three four five six. In two three four, out two three four five six. In two three four, out two three four five six. In two three four, out two three four five six. In two three four, out two three four five six. Continue. Continue your own pace.
Keep going. మీరు ఫోర్ లెక్క పెట్టే వరకు శ్వాస తీసుకోండి. అలాగే సిక్స్ లెక్క పెట్టే వరకు శ్వాస వదలండి. మీరు ఎటువంటి ప్రెషర్ తీసుకోకండి. మీరు ఎంత చేయగలిగితే అంతే చేసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. ఈ meditation వలన మీకు ఒత్తిడులు పోయి మీకు ప్రశాంతత చేకూరుతుంది. అలాగే మీ కోపం, ఉద్రేకతలు తగ్గి మీలో ప్రశాంతత చేకూరుతుంది.